నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ సంబంధించి ఎన్నో కీలక మలుపులు అయితే తిరుగుతుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక ఈడీ ఎంటర్ అయింది కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈ నేపథ్యంలోనే మిథున్ రెడ్డి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నది మనం చూస్తున్నాం. అయితే ఆయన ఎన్నో సౌకర్యాలు కావాలని కోరుతున్నారు. అయితే ఆయనకు ఒక అటెండర్ కూడా కావాలని కోరుతున్నారు. ఇవన్నీ అసలు అనుమతి ఇస్తుందా లేదా అనే దాని ముందు డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist DV Srinivas గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పుడు సిటీ విచారణ జరుగుతుంది, మనం చూస్తున్నాం. ఈడీ ఎంటర్ అయింది కూడా మనం చూస్తున్నాం. ఈడీ ఎంటర్ అయిన తర్వాత ఇక మిథున్ రెడ్డి చూసుకుంటే జైల్లో ఆయనకు అన్ని సౌకర్యాలు కావాలని కోరుతున్నాడు. అయితే ఆయనకి సౌకర్యాలు కావాలంటే ఇప్పుడు తర్వాత అటెండర్ కూడా కావాలని అంటున్నారు. అసలు నిజంగా ఇవన్నీ జైల్లో సౌకర్యాలు కల్పిస్తారా లేదంటే మీరేం చెప్తారు సార్?
అతను జైలుకి వెళ్ళాడా, అత్తారింటికి వెళ్ళాడా? అంటే అది జైలా, మిథున్ రెడ్డి అత్తారిల్లా? అసలు ఆ సౌకర్యాలు ఏంటి, ఎందుకు జైలు? ఇప్పుడు జైలు శిక్ష లేకపోతే జైలు జీవితం అనుభవించటం ఎందుకు? సౌకర్యాల కోసమా? ఏ నేరం చేసి జైలుకి వెళ్ళాడు? ఇప్పుడు నేరానికి ధనిక పేద తారతమ్యం ఉండదు. నేరానికి ఇవాళ అతను ఎంపీయా లేకపోతే అతను ఓటరా తేడా ఉండదు. ఇప్పుడు అతనేంటి, అక్రమ వసూళ్ళు, మనీ లాండరింగ్, లేకపోతే డిస్టిలరీల కబ్జా, నాసిరకం మద్యం తయారు చేశాడు, జనంతో తాగిచ్చాడు, జనం ఆరోగ్యాలు దెబ్బతిన్నాయి. ఇప్పుడు 1,00,000 మంది చనిపోయారంట 5 ఏళ్లలో. ఈ మద్యం దాగి ఒక తూర్పుగోదావరి జిల్లాలోనే 7,000 మంది చచ్చిపోయారు. మొత్తం రాష్ట్రం అంతా లెక్కేస్తే ఆ లెక్కన 1,00,000 మంది చనిపోయారు. 35 లక్షల మంది లివరు, కిడ్నీస్ దెబ్బతిన్నాయి అంటున్నారు. అంటే కోటి కుటుంబాలు నాశనం అయ్యాయి ఈ మద్యం తాగి. ఇది మద్యం కాదు అసలు, ఇదేంటిది, ఇది పాయిజన్, స్లో పాయిజన్ అన్నారు. ఇప్పుడు ఒక మద్యం తయారు చేయాలంటే అది ద్రావణం, అదేంటి ఫెర్మెంటేషన్ 24 గంటలు ఉండాలి. 2-3 టెస్టులు, అదేంటి ఆ శాంపిల్స్ తీసి టెస్టులు పంపాలి 2-3 ల్యాబులకి. అసలు ల్యాబ్ రిపోర్ట్ రాకుండానే 24 అవర్స్ ఫెర్మెంటేషన్ చేయకుండానే బాట్లింగ్ చేశారు, వదిలేశారు. అంటే ఇవాళ ఈ నేరం మీద అతను మరి జైలుకి వెళ్ళాల్సి వస్తే అతని వసతులంట దిండ్లు, పరుపులు, మంచం, లేకపోతే కుర్చీ, టేబులు, టీవీ, తర్వాత పెన్నులు, కాగితాలు, ఆ తర్వాత అసలు ప్రోటీన్ ఫుడ్ అంట, యోగా మ్యాట్ అంట.
మంచి టీవీ. అవును.
జిమ్కి వెళ్ళాడా, జైలుకి వెళ్ళాడా?
అవును.
చెప్పు, నువ్వు చెప్పు.
జైలుకి లేదు సార్.
మరి జైలుకి వెళ్ళినాడేంటి? మరి ప్రోటీన్ ఫుడ్ అడుగుతున్నాడు, లేకపోతే యోగా మ్యాట్ అడుగుతున్నాడు. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రిగా చంద్రబాబును అదే జైల్లో పెట్టారు, అదే బ్లాక్ అంట, స్నేహ బ్లాక్.
అవును.
చూసావా, karma is like a boomerang అంటారు.
yes. అవును.
What you give you get it. నీకు వచ్చేది కూడా అదే, నువ్వేది ఇచ్చావో నీకు అదే వచ్చుద్ది అన్నమాట.
అదే. అవును.
ఆ రోజు పెద్దిరెడ్డి వీళ్ళందరూ మరి చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు సంబరాలు చేసుకున్నారు, పిచ్చి వాగుడంతా వాగారు. కొడాలి నాని ఆ రోజు ఏమన్నాడు చంద్రబాబును ఉద్దేశించి, జైల్లో దోమలు కాక రంభా ఊర్వశీలు ఆడతారా అనేది అన్నాడు.
అవును.
ఇప్పుడు ఇతనికి ఏం ఆడాలి? ఆ రోజు చంద్రబాబు నరకం చూశాడు.
అవును.
ఏది కనీసం ఆయన పెట్టినటువంటి ఆ లాక్లో ఆ కిటికీలకి తెరలు కూడా లేవు.
అవును.
ఆయన మరి వెస్ట్రన్ కమోడ్ కూడా ఇవ్వలేదు, టాయిలెట్. అంత వయసు. ఇతని వయసు ఎంత? 47 ఏళ్ళు, 46 ఏళ్ళు.
అవును.
ఎవరు? మిథున్ రెడ్డి.
మిథున్ రెడ్డి. అవును.
ఈయన నా ముఖ్యమంత్రిగా చేశాడా, మంత్రిగా చేశాడా? ఎంపీ అయితే కావచ్చు, ఎంపీ కాదని మనం ఏమనం.
లేదు.
ఇప్పుడు ఇదే ఎంపీలు ఎంతమంది అరెస్ట్ అయ్యి జైల్లో ఉండాల్సి వచ్చింది అప్పట్లో? ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మరి ముఖ్యమంత్రిగా కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు.
అవును.
ఆయన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయనన్నాడు. ఇచ్చారా ఆయనకు ప్రోటీన్ ఫుడ్, యోగా మ్యాట్ ఇచ్చారా?
లేదు. లేదు.
అక్కడ తీహార్ జైల్లో కవిత ఉంది, లేకపోతే అతను సిసోడియా ఉన్నాడు, డిప్యూటీ సీఎం ఢిల్లీ, ఇద్దరు పారిశ్రామికవేత్తలు ఉన్నారు.
అవును.
అంటే ఈ దేశంలో ఏ ఖైదీకి లేని వసతులు ఇతను కల్పించడంలో ఉద్దేశం ఏంటి? వాళ్ళు అడిగారు ఇవన్నీ కూడా, వాళ్ళ అడ్వకేటు మరి జడ్జి గారిని అడిగారు.
అవును.
దానిపైన జైలర్ కూడా ఒక ఇదేశాడు, అసలు ఇవన్నీ మా మాన్యువల్లో లేవు అన్నాడు.
లేదని. అవును.
మీరు అన్నారు ఇంట్రోలో ఏది అటెండర్ కావాలంట, ఎందుకు?
అటెండర్.
కాళ్ళు పట్టడానికా, మసాజ్ చేయటానికా? అటెండర్ ఏంటి అసలు?
అవును.
అంటే మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబుకి ఇచ్చారా, ముఖ్యమంత్రి కేజ్రీవాల్కి ఇచ్చారా?
లేదు.
చంద్రబాబు పెట్టినటువంటి ఆ సెల్లో కనీసం మగ్గు పెట్టలేదంట, బాత్రూంలో ఆ టాయిలెట్లో మగ్గు పెట్టలేదంట.
అవును.
అంటే జగ్గు ఏం పెట్టారు, ఒక పాత బకెట్ పెట్టారు.
అవును.
ఆయనకి కేవలం ఒక కుర్చీ ఇచ్చారు.
అవును.
ఆయనకి భోజనం వస్తే ఇంటి దగ్గర నుంచి అన్నం తినటానికి పెట్టుకోవటానికి, గిన్నెలు పెట్టుకోవటానికి స్టూల్ ఇవ్వాల. ఆయన ఎవరు? 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు, 45 ఏళ్ల రాజకీయ జీవితం.
ముఖ్యమంత్రి.
ఆయన్ని జైల్లో పెట్టడం ఒక తప్పు.
అవును.
అంటే లేని కేసుకు, జరగని అవినీతికి స్కిల్ డెవలప్మెంట్ కేసు అది.
అవును.
ఆ కేసులో అక్కడ ఉన్నటువంటి ఆ లబ్ధి పొందిన పిల్లల తల్లిదండ్రులు ఎంత కట్టింది డబ్బు ప్రభుత్వం? నా బిడ్డ చదువుకి 25,000 కట్టిందా, 20,000 నేను ఇచ్చేస్తా అన్నాడు.
అవును.
ఆ 20,000 25,000 మేము ఇచ్చేస్తాం, మా నాయకుడిని వదలండి అన్నారు అప్పట్లో. అంటే తప్పుడు కేసు.
అవును.
ఇప్పుడు ఇది ఇతను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఎవరన్నా రోడ్ల మీదకి వచ్చారా?
లేదు.
తిరగబడ్డారా?
లేదు.
మెట్రో విత్ మిథున్ రెడ్డి అని ఏమన్నా ర్యాలీలు జరిపారా?
లేదు.
గచ్చిబౌలి లాంటి ప్లేసుల్లో మీటింగ్లు ఏమైనా పెట్టారా? 70 దేశాల్లో జనం రోడ్ల మీదకి వచ్చారా ఇతని కోసం? ఏమి చూసి మీరు మిథున్ రెడ్డికి వసతులు? డబ్బు ఉంది,
హ్మ్.
పుష్కలంగా ఉంది, 30,000 కోట్ల డబ్బు ఉందంట.
అవును. హ్మ్.
ఆయన ఎవరో రామచంద్ర యాదవ, ఆయన అమిత్ షాకి రాశాడు లేఖ, 11 పేజీల లేఖలో పెద్దిరెడ్డి కుటుంబం జగన్ సీఎంగా 5 ఏళ్లలో 30,000 కోట్లు సంపాదించిందని పిటిషన్ రాసి పంపాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఇల్లు తగలబెట్టారు, ఆయన చంపాలని చూశారు రామచంద్ర యాదవ్.
హ్మ్. అవును. హ్మ్.
అంటే డబ్బు కలిగినాడికి ఒక న్యాయం, మరి పేదోడికి ఒక న్యాయమా?
ఒక న్యాయం. హ్మ్.
మిథున్ రెడ్డి నాకు సహాయకుడు కావాలి, లేకపోతే నాకు టీవీ కావాలి అంటే, ఇప్పుడు కోర్టు చెప్పింది, పార్లమెంట్ సభ్యుడు పార్లమెంట్ సెషన్స్ చూడాలనుకున్నప్పుడు ఆ టీవీ ఏర్పాటు చేయటం అది జైలర్ యొక్క దీనిపైన ఆయన మాన్యువల్.
అవును. హ్మ్.
ఆయన ఏమంటున్నాడు, ఇంతమందిని జైల్లో పెట్టామండి, నా అనుభవంలో ఇట్లా అటెండర్ అడిగినాడు లేడు.
హ్మ్.
అంటే అటెండర్ దేనికి?
హ్మ్.
చంద్రబాబు ఇందాక చెప్పానే, ఆ తీసుకొచ్చినటువంటి ఆహార పదార్థాలు అన్నం పెట్టుకోవాలన్నా, కూర వేసుకోవాలన్నా, ఆ పెరుగు వేసుకోవాలన్నా వంగుని అది పెట్టుకుని మళ్ళా కుర్చీలో కూర్చుని తినడం.
అవును. హ్మ్. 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 హ్మ్.
అంటే అంత నరకం చూపించారు ఆయనకి.
అవును.
ఆయన ఒళ్ళంతా దద్దుర్లు వచ్చింది, ఆయన ఒళ్ళంతా దద్దుర్లు వచ్చింది. ఆయనకి కంటి ఆపరేషన్ చేయించాలి అని మెడికల్ సర్టిఫికెట్ ఇస్తే డాక్టర్సు మళ్ళా ఇంకో తప్పుడు సర్టిఫికెట్ ఇప్పించారు, అవసరం లేదు అని.
హ్మ్. హ్మ్. అవును.
అంటే చంద్రబాబుకి అలా, మిథున్ రెడ్డికి ఇలా.
ఇలా. హ్మ్. మిథున్ రెడ్డి ఇన్ని సౌకర్యాలు కోరుతుంటే జైల్లో ఇప్పుడు ప్రజల నుంచి స్పందన వస్తుంది. ఇన్ని సౌకర్యాలు కోరుతున్నావు కదా, ఏ బ్రాండ్ కూడా కావాలో చెప్పండి అని అడుగుతున్నారు ప్రజలు.
జే బ్రాండ్, ఎందుకంటే దాని పేటెంట్ వాళ్ళదే కదా, వాళ్ళు తయారు చేసిన బ్రాండే వాళ్ళు అడుగుతారు.
అదే కదా, అందుకే అడుగుతున్నారు. అవును.
ఎందుకు ఆయన కిడ్నీ కూడా చెడిపోవటానిక, ఆయన లివర్ కూడా చెడిపోవటానిక? ఇవాళ వెళ్ళినట్టున్నారు, భార్య బిడ్డ వెళ్ళారు.
అవును.
నిన్న వాళ్ళ నాన్న వెళ్ళాడు ములాఖత్కి.
వాళ్ళ నాన్న అవును.
ఆ దిండు లేకపోతే ఆ బుట్టలు అతను మోసుకెళ్లకుండా ఎవరితో మోయించాడు?
ఆయన్ని తీసుకుని పోతున్నారు సార్ ఈరోజు.
గన్మెన్ అంటే ఎవరో పాపం కాళేశానో ఏదో ఉంది, సస్పెండ్ చేసినట్టున్నారు.
గన్మ్యాన్. అవును. సస్పెండ్ చేశారు ఈరోజు.
అతను వచ్చింది ఎందుకు? గన్మెన్ నీకెందుకు? నీకు ఇతరుల నుంచి ఎటువంటి ప్రమాదము లేకుండా, ముప్పు నీపై ఎవరు దాడి చేయకుండా నీకు భద్రతగా ఉండాల్సిన ఆడితో నువ్వు దిండు దుప్పటి లేకపోతే బుట్టలు మోపిస్తావా?
భద్రతగా. తిన్నాను.
అతను గన్మెన్నా నీ పిఏనా? ఇప్పుడు అతను ఉద్యోగం పోయే పరిస్థితి తెప్పించారు.
పోయా. అవును.
ఏదైనా మిథున్ రెడ్డి మాత్రం మరి రాజమండ్రి జైలుకి అల్లుడే.
మరి నెక్స్ట్ అంతిమ లబ్ధిదారు అని ఎవరైనా వస్తుంది కదా సార్, ఎలా చూడాలి లిక్కర్ స్కామ్ సంబంధించి సార్?
జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అంటున్నారు. ఇవాళ కాకపోతే రేపైనా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అంటున్నారు. అసలు చంద్రబాబు సింగపూర్ పర్యటన ముగించుకొచ్చేలోపు ఎత్తుతారంట. అంటే 4-5 రోజులు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి చెప్పాడు ఏమని, కరెక్ట్గా 2 ఏళ్ల క్రితం 2023 సెప్టెంబర్ 1 నుంచి 10 వరకు 10 రోజులు లండన్ పర్యటనకి వెళ్ళాడు. నేను లండన్లో ఉన్నాను, చంద్రబాబుని ఎత్తారని నాకు తెలియదు అన్నాడు. రేపు చంద్రబాబు కూడా అదే అంటాడా?
అదే అంటాడా?
రేపు పొద్దున ఆయన వస్తాడు సింగపూర్ నుంచి 1వ తారీఖు 2వ తారీఖు, నేను సింగపూర్లో ఉన్నాను, జగన్ ఎత్తారో లేదో నాకు తెలియదు అంటాడా? అంటే ఇందాక అన్నది అదే, karma is like a boomerang, what you give you get that. నువ్వేది ఇచ్చావో అదే నీకు వెనక్కి తిరిగి వస్తుందన్నమాట.
సో ఇదండి చూసారు కదా లిక్కర్ స్కామ్ సంబంధించి ఇక నెక్స్ట్ అంతిమ లబ్ధిదారు ఎవరని పేరైతే వెలుగులోకి వచ్చింది. నెక్స్ట్ కూడా అరెస్ట్ కాబోతున్నారని మనకు వస్తున్న సమాచారం. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.
నమస్తే.